సత్యం గారి ఇక మరో అంశం చూసుకుంటే ఇది ఇటు తెలంగాణలో మంత్రివర్గ విస్తరణపై ఇప్పటికే అనేక చర్చలు కొనసాగుతున్నాయి. ఈ నేపథ్యంలో నిన్న రేవంత్ రెడ్డి ఆ గవర్నర్తో కూడా భేటీ అయిన పరిస్థితి కనిపిస్తోంది. మరి ఈ భేటీలో కూడా ముఖ్యంగా మంత్రివర్గ విస్తరణపై కూడా గవర్నర్తో సీఎం రేవంత్ చర్చలు జరిపినట్టుగా తెలుస్తుంది. మరి ఈసారైనా ఒక కొలిక్కి వచ్చే అవకాశం ఉందంటారు?
దరిదాపు మనకు గత 15 రోజులుగా ఢిల్లీ నుంచి వస్తున్న వార్తలు కానీ, లేదా ప్రభుత్వ వర్గాలు రాజకీయ పార్టీల ద్వారా వస్తున్నటువంటి వార్తలు కానీ, అదే ప్రింట్ మీడియా అయినా లేక ఎలక్ట్రానిక్ మీడియాలైనా విస్తరించే అవకాశం ఉందనేది మనం విన్నాం. అయితే గవర్నర్ కలవటంలో, రేవంత్ రెడ్డి గారు కలవటంలో ఇది ఒక అంశం అయి ఉంటాయి. ఇంకా మేజర్ ఇష్యూస్ ఇవాళ ఎఫ్సియు, అది సెంట్రల్ గవర్నమెంట్ యూనివర్సిటీ కాబట్టి యూనివర్సిటీ భూముల విషయం ఏదైనా చర్చించుండొచ్చు. అట్లాగే ఒక మేజర్ పథకం ప్రారంభించారు, ఏది సన్న బియ్యం అనేది.
ఎస్.
ఇటువంటి ఇంపార్టెంట్ ప్రోగ్రామ్స్ 3-4 చేపట్టినప్పుడు గవర్నర్కు బ్రీఫ్ చేయటం అనేది రెస్పెక్టబిలిటీగా ఉంటుంది. అందులో రేవంత్ రెడ్డి మొదటి నుంచి చెప్తుండే, ముఖ్యమంత్రి అయిన తర్వాత నుంచి కూడా కేంద్రంతో గొడవలు పెట్టుకోవాల్సిన అవసరం లేదు, వివేదించవచ్చు కానీ కావాలని డిస్రెస్పెక్ట్, ప్రధానమంత్రిని రెస్పెక్ట్ ఇవ్వకుండా ఉంటాం, గవర్నర్ రెస్పెక్ట్ ఇవ్వకుండా ఉంటాం, అటువంటి అవసరం లేదు మా రాష్ట్ర ప్రభుత్వానికి అని డిక్లేర్ చేశాడు. కాబట్టి మేజర్ చేంజెస్, మేజర్ ప్రోగ్రామ్స్ చేపట్టేటప్పుడు గవర్నర్కు బ్రీఫ్ చేసే అవకాశం ఉంది. అట్లాగే మంత్రివర్గం గురించి కూడా చర్చించి ఉండొచ్చు. మంత్రివర్గం అయితే విస్తరించడం ఖాయంగా అనిపించింది. బహుశా ఈ వారంలో ఉంటే ఉండేటువంటి అవకాశం ఉంది. 4 + 1 + 1 అంటే 4 మంత్రి పదవులు, ఒక డిప్యూటీ చైర్మన్, ఒకటి మరొకటి ఏదో 6 పదవులు వచ్చే అవకాశం ఉందని చెప్పేసి అనుకున్నారు. చీఫ్ విప్ ఈ 6 పదవులు విస్తరించే అవకాశం ఉందన్నారు. కాబట్టి అలా విస్తరిస్తే కొంతసేపు కొన్ని గందరగోళాలు జరుగుతాయి వివిధ వర్గాల నుంచి. మాకు ఇవ్వలేదు మంత్రి పదవి, మాకు ఇవ్వలేదని, లేకపోతే ఇస్తానంటేనే నేను కాంగ్రెస్లో చేరినాను కొంతమంది, ఇటువంటివన్నీ ఒక నెల రోజులు చర్చనీయాంశంగా ఉంటాయి. అయినా అది డిఫరెంట్ ఇష్యూ. కానీ గవర్నర్కు మాత్రం మంత్రివర్గ విస్తరిస్తారు అన్నప్పుడు బ్రీఫ్ చేసే అవకాశం ఉంది. కాబట్టి ఈ అన్ని విషయాల మీద కూడా రేవంత్ రెడ్డి గారు గవర్నర్ని కలిసి ఉంటారు.
అయితే సత్యం గారు, ఇప్పటికే ఈ మంత్రివర్గ కూర్పుపై అనేక చర్చలు కొనసాగుతున్నప్పటికీ మాత్రం ఎటువంటి కొలిక్కి రావడం లేదు. మరి ఈ నేపథ్యంలో ఈసారి ఒకవేళ మంత్రివర్గ విస్తరణ జరిగితే ఏ సామాజిక వర్గానికి, అంటే ఇటు ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓసీ వర్గాలలో చోటు దక్కే అవకాశం ఉన్నట్టుగా కూడా కనిపిస్తోంది. ఇప్పటికే అటు సీఎం రేవంత్ రెడ్డి సహా 12 మంది ఈ పోటీలో ఉన్నట్టు తెలుస్తుంది. ఇక మరో ఆరుగురికి కూడా ఈ క్యాబినెట్లో చోటు కల్పించే వెసులుబాటు కూడా ఉంది. మరి ఈ నేపథ్యంలో ఇప్పటికే చాలా మంది పార్టీలో చాలా మంది ఆశావహులు కూడా ఉన్నారు. పార్టీని నమ్ముకొని ముందు నుంచి కూడా ఆ పార్టీని నమ్ముకొని పనిచేస్తున్న వారు ఉన్నారు. మరి ఏ వారికి మంత్రివర్గ విస్తరణలో చోటు కల్పించే అవకాశం ఉందంటారు?
ఒకేసారి చేయకపోవచ్చు అండి, 6 మంత్రి పదవులను ఒకేసారి చేయకపోవచ్చు. విడతల వారీగా వస్తున్నటువంటి వార్తల ప్రకారం 4 ఇచ్చి 2 ఖాళీ పెడతారు. ఏదైనా డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్ మరి ఇంకా విపరీతంగా ఉన్నది అనుకున్నప్పుడు వాటి ద్వారా సరిచేసే అవకాశం ఉంది. మిగతా రెండింటిని ఒక శాఖ అబ్జర్వర్ లాగా ఉపయోగించేటువంటి అవకాశం ఉంది. అయితే సామాజిక సమతుల్యం పాటించడం అయితే అవసరం. ఎందుకంటే ఈనాడు దేశవ్యాప్తంగా రాష్ట్రంలో కూడా కులాల మీద ఎక్కువ చర్చ జరుగుతుంది. అంటే సామాజిక తరగతుల మీద ఎక్కువ చర్చ జరుగుతుంది. సామాజిక తరగతులు చూసినప్పుడు సామాజిక తరగతుల వారిగా ఆ పొందిక కూడా ప్రధానమే. అందుకని ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా ఎస్సీ, తర్వాత బీసీ, మరి ఎస్టీకి ఇస్తారా లేదా డిమాండ్ చేస్తూ ఉన్నారు వాళ్ళకోటి ఇవని, తర్వాత ఇంకొకటి రెండు ఇతర సామాజిక ఓసీ సామాజిక తరగతులకు ఇచ్చేటువంటి అవకాశం ఉంది. ఏదేమైనా ఒకవైపు మొగ్గింది అనుకుంటే మాత్రం రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకత వచ్చే అవకాశం ఉంది. ఎప్పుడు లేనంత కాన్షియస్ ఇవాళ రాష్ట్ర ప్రజల్లో సామాజిక తరగతుల వారిగా డిమాండ్ చేసేటువంటిది ఇంకా పెరిగింది. ఏది 42% బీసీ రిజర్వేషన్లు, తర్వాత ఎస్సీల విభజన, ఈ మధ్యకాలంలో ఈ 6 నెలల ఈ రెండింటి మీద బాగా చర్చ జరిగింది కాబట్టి అదే కాన్షియస్ తోటి ఉన్నారు జనం. కాబట్టి సామాజిక సమతుల్యత పాటించకపోతే కొంత డిఫెన్స్లో పడే అవకాశం ఉంది. అందుకని కాంగ్రెస్ పార్టీ కూడా అధిష్టానం మేజర్ పెద్ద నాయకుల మధ్య విభేదాలు రాకుండా మొత్తం మీద జాగ్రత్తలు తీసుకుంటుంది. ఇప్పటివరకు బయటపడలేదు. సీఎంని ఫాలో అయ్యేటువంటి అవకాశం మిగతా నాయకత్వం మీద ఒత్తిడి కొనసాగిస్తుంది. అందుకని ఇవాళ అందరూ రెస్పెక్ట్ ఇచ్చేటువంటి స్థితికి వచ్చారు, సీనియర్లైనా జూనియర్లైనా. అంటే రాష్ట్ర
అంటే సత్యం గారు, ఇక్కడ ముఖ్యంగా చూసుకుంటే ఇటు పార్టీ ఫిరాయించిన వాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకంటే బీఆర్ఎస్లో గెలిచి కాంగ్రెస్లోకి వచ్చిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. ఎన్నికల ముందు సీఎం రేవంత్ రెడ్డి కూడా హామీ ఇచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీలో చేరినప్పుడు మీకు ఉన్నతమైన పదవి చోటు కల్పిస్తామంటూ కూడా, వెసులుబాటు కల్పిస్తామంటూ కూడా హామీ ఇచ్చారు. మరి ఈ నేపథ్యంలో ఇటు శాఖల కేటాయింపులు కూడా ఉన్న నేపథ్యంలో ఇటు పార్టీ ఫిరాయించిన నేతల పరిస్థితి ఏంటంటారు?
ఇప్పుడు మొన్న ఫిరాయించిన వాళ్ళకేం ఇవ్వరు ఎట్లా, అది కోర్టులో ఉంది ఇష్యూ. ఎలక్షన్కు ముందే కొంతమంది జాయిన్ అయ్యారు వివిధ పార్టీల నుంచి. అప్పుడు సహజంగానే ఎక్కువ హామీలు ఇస్తారు, ఎందుకంటే కమిట్మెంట్ చేయించుకోవాలి, జాయిన్ కావాలి. ఇప్పుడు అటువంటి వాళ్ళు ఒకళ్ళిద్దరు ఎవరైనా అసంతృప్తి లేని కావచ్చు, ఎక్కువ కాగా అది ఉంటుందని నేను అనుకోను. ఒకళ్ళిద్దరు రాజగోపాల్ రెడ్డి లాంటి వాళ్ళు ఒకళ్ళిద్దరు మేము జాయిన్ కాకముందే మాకు మంత్రి పదవి ఇస్తున్నట్టే జాయిన్ అని చెప్పేసి ఆర్గ్యూ చేయొచ్చు. ఏదేమైనా వాళ్ళని ఒప్పించడానికి అగ్రనాయకుల మధ్య విభేదాలు ఉంటే కష్టం. అగ్రనాయకులు ఏకీభావంతో ఉన్నారు ఇవాళ. అది ఆ జాగ్రత్తలు అధిష్టానం తీసుకుంటా ఉంది. కాబట్టి ఇది పెద్ద ఇష్యూ అవుతుందని నేను అనుకోను. ఏదో అసంతృప్తి ఉంటుంది, కొన్ని రోజులు స్టేట్మెంట్ వస్తుంది, కానీ విస్తరణ జరిగే అవకాశం ఉంది.
తర్వాత రెండోది, తక్షణం కాంగ్రెస్కి వచ్చే ప్రమాదం కూడా లేదు. ఎందుకంటే ఇతర పార్టీలు కలిసి కూలగొడితే ఇల్లు ఒక 10 మంది 5గురు పోతే అనేటువంటి భయం కూడా లేదు. ఎందుకంటే ఇప్పటికే ఒక 10 మంది బీఆర్ఎస్ తోటి పెద్దగా అటాచ్మెంట్లో లేరు. కాబట్టి ఇంకా బీజేపీ, బీఆర్ఎస్ ఇతర మంత్రివర్గం ఏర్పడ్డప్పుడు 3 నెలల కన్నా ఎక్కువ ఉండదు, నెల కన్నా ఎక్కువ ఉండదు స్టేట్మెంట్లు బంద్ అయిపోయినాయి. ఇప్పుడు ఆ మేజర్ చీలికలు అటువంటి అవకాశం లేదు, ఆ బెదిరింపులు కూడా లేవు. కాబట్టి సహజంగానే సర్దుకునే అవకాశమే ఉంది.
అయితే.